ఏం లేదండి, రామారావు అంటే అప్పుడు యాక్టర్ అంటే నాకు మైండ్లో, ఎందుకు మొన్న నేను మెడ్రాస్లో ఓ ఫంక్షన్కి వెళ్ళా, కళాసుధ అని అవార్డ్స్ ఇవ్వడానికి వెళ్ళాను. సో అక్కడ ఒక ఆయన గుజరాత్ నుంచి పాట్రాలే గారు అని ఆర్ఎస్ఎస్లో ఒక ప్రముఖుడు, ఆయన కూడా అవార్డు ఇచ్చారు. ఆయన మాట్లాడుతూ ఆ రోజు కృష్ణాష్టమి, సో శ్రీకృష్ణుడు గుజరాత్ ద్వారకా అని ఆయన కృష్ణతత్వం చెప్తూ గుజరాత్ని కలుపుకున్నారు. సో శ్రీకృష్ణుడు ద్వారకాని పరిపాలించి ఉండొచ్చు, కానీ మా తెలుగువారికి మటుకు ఒకటే కృష్ణుడు, ఆయన కృష్ణా జిల్లాలో పుట్టాడు, ఆయన పేరు ఎన్టీ రామారావు. నిజం కృష్ణుడు వచ్చి నేను రా బాబు నిజం కృష్ణుడు అన్నా కూడా నువ్వు మా ఎన్టీఆర్లా లేవని చెప్పి యాక్సెప్ట్ కూడా చేయరు మా తెలుగు వాళ్ళు. సో అంచేత మా వరకు కృష్ణుడు ఎన్టీ రామారావు అని చెప్పి నేను మూడు రోజుల క్రితం మూడు రోజుల క్రితం అందులో మాట్లాడా.
కళాసుధ వాళ్ళది.
సో అంత ఇష్టం నాకు.